ప్రమోషన్స్ ఇలా కూడా చేయొచ్చా అనేది ఈ అక్క నేర్పిస్తుంది అనమాట. అక్క అన్న పాపే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. శివజ్యోతి అనమాట. అంతకుముందు ఇప్పుడు చాలామంది ప్రమోషన్ చేసే ఉన్నారు, డైలీ మినీ షార్ట్ వీడియోస్లో ప్రమోషన్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇక లాగ్లో కూడా ఒక రెండు మూడు ప్రమోషన్ కంపల్సరీ చేస్తారు. అండ్ ఫేస్ క్రీమ్స్ కానీ నెక్ కానీ అన్నీ చూ అన్నీ చెప్ చేస్తూనే ఉంటారు. కానీ ఈమె ప్రమోట్ చేసే విధానం ఎలా ఉందంటే హస్బెండ్ని ఇంప్రెస్ చేయడం అంట. సో ఇలాంటి ప్రమోషన్స్ అంటే దాన్ని కూడా హస్బెండ్ని ఇంప్రెస్ చేయడానికే కొనుక్కోవాలి ఇవన్నీ అనేది నా పాయింట్. ఇంకొకటి శారీ లింక్ పెట్టండి, వాటికి డిఎం చేస్తా అన్నీ చెప్పారులే, కానీ దాని తర్వాత వచ్చే ఒక పది కామెంట్స్ కింద అవి చదువుకొని వాటికి కూడా డిఎం చేస్తా అని మెసేజ్ చేయపోయారు శివజ్యోతి గారు. మరి ఎంత చండాలంగా తిడుతున్నారు, అయినా ఇలా కూడా ప్రమోషన్ చేయాలని మీకు ఇలాంటి ఐడియాస్ ఎలా వచ్చాయనేది అర్థం కావట్లేదు. బెట్టింగ్స్ ఇవన్నీ పోయి ఇప్పుడు కొత్త రకం ప్రమోషన్స్ అనేది ఈమె స్టార్ట్ చేసింది అనిపించింది. ఏమనంటే నీకేం పని అంటే ప్రమోషన్ చేయడం తప్పు అనట్లేదు, మిమ్మల్ని నమ్మి కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ కర్మ. ఇప్పుడు ప్రమోషన్ హస్బెండ్ ఇంప్రెస్ చేయాలి, సో లింక్ కమెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, లేకపోతే డిఎం చేస్తాను, ఇవన్నీ చెత్త ఎందుకు? చేసే ప్రమోటింగ్ అయినా కొంచెం నీట్గా చేయొచ్చు కదా. వాష్రూమ్లో వెళ్ళేనే ప్రమోటింగ్ చేయాలని కూడా రూల్ ఏం లేదు కదా. అంటే ఇంత నీచంగా వెల్ ప్రమోషన్ చేసి అలాంటివి సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. అయినా మీ వారు కూడా మరి ఎలా ఇంప్రెస్ అయ్యారనేది మీ వారికి నీకే తెలుసు అనమాట. సో అన్నీ ఇప్పుడు శారీ, జ్యువెలరీ అన్నిటికీ, మేకప్ అన్నిటికీ ప్రమోట్ ప్రమోట్ చేస్తున్నావా, లేకపోతే ఇలా ప్రమోట్ చేయండి అని ఐడియాస్ ఇస్తున్నావా జనాలకి, నీ తోటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా వాళ్ళతో అనమాట. అసలు ఈమెకి కామన్ సెన్స్ కూడా లేక ఉందా లేదా అనేది నా డౌట్. ఎంతమందికి వల్గర్గా మాట్లాడారు, ఎంతమంది వల్గర్ కామెంట్ చేస్తున్నారు, అవి కూడా చూసుకోండి. మనం చేసే పనిని బట్టి నలుగురు నాలుగు మాటలు అంటారు, మంచిగుంటే మంచిగుందని చెప్తారు. మరి ఇలా దిగజారి డబ్బుల కోసం ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదని నాకు అనిపిస్తుంది. మీరు ఏమనుకుంటారు దాన్ని కామెంట్ చేయండి కంపల్సరీ. ఆ షార్ట్ వాళ్ళే పెట్టారనుకుంటారు, అది చూసే ఉంటారు. చూసిన వాళ్ళకి ఈ వీడియో బాగా తెలుసు, శివజ్యోతి గారి ఇన్స్టాగ్రామ్లో అనమాట.